వంగవీటి మోహనరంగా డెబ్బై ఏడవ జయంతి వేడుకలను కొవ్వూరు పట్టణ కాపు సంఘం ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మెరకవీధి వాటర్ ట్యాంక్ వద్ద ఉన్న రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు కాపు నాయకులు మాట్లాడుతూ పేద పక్షాన నిలిచిన వ్యక్తి వంగవీటి మోహన రంగాన్ని, రంగా ఒక కులానికి మాత్రమే నాయకుడు కాదని అన్నారు. రంగా చేస్తున్న మంచి పనులను సహించలేక హత్య చేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో కాపు నాయకులు మైపాల రాంబాబు, మారిశెట్టి వెంకటేశ్వరరావు, నగళ్లపాటి శ్రీనివాస్, గండ్రోతు శివరామకృష్ణ, అలాగే యాళ్ల నరసింహారావు, కొయ్యల భాస్కర్రావు, అడ్డూరి సుబ్బారావు, అడ్డగర్ల వీరస్వామి, అడ్డూరి సత్యనారాయణ, చిలంకుర్తి బాబీ, కాపు యువజన సంఘ నాయకులు ఆవుల వాసు, అత్తిలి దుర్గేష్, గంగుమాళ్ల స్వామి, పోలిశెట్టి శివ తదితరులు పాల్గొన్నారు.
వద్ద అత్యంత ఘనంగా జయంతి కార్యక్రమం నిర్వహించుకుంటాము. పార్టీలకు అతీతంగానే ప్రతి సంవత్సరం కూడా కులాలకు అతీతంగా ఒక కాపు వర్గానికే కాకుండా అన్ని కులాలకు వారు వర్తించిన నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు ఆయన. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆశయాలకి ఆశయాల బాటలో మేము నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై వంగవీటి మోహన్ రంగా, జై వంగవీటి మోహన్ రంగా.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున డెబ్బై ఏడవ జయంతి వంగవీటి మోహన్ రంగారావు గారిని పురస్కరించుకుని కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వారి అభిమానులు అందరూ కూడా ఈ మెరకవీధి సెంటర్లో ఉన్నటువంటి ఆ స్టాట్యూని కలిసి ఆయనకి దండలేసి ఆయనకి మేమందరూ కూడా సమిష్టిగా ఆయన రానున్న రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి మనసులోనూ కూడా ఉండిపోయేటట్లుగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి కొవ్వూరు ఒక్క కాపు సంఘమే కాకుండా అన్ని సంఘాలకి సంబంధించిన వ్యక్తులు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియపరుచుకుంటూ రంగా యొక్క చేసిన సేవలు, రంగా గారు చేసినటువంటి విధానాలు అందరికీ తెలుసు. ఆ విధానాలని ఆయన చేస్తున్న మంచి పనులను సహించలేక కొంతమంది దుష్ట శక్తులు ఆయన్ని హతువులు బాధినట్టుగా చేసి నడి రోడ్డులో ఆ హింస ఆయన ఆయన్ని మర్డర్ చేసి చంపడం జరిగింది. అయినప్పటికీ కూడా కాపు సోదరులకి కాకుండా చిన్నకారు సన్నకారు వారందరికీ కూడా అత్యంత ఆప్తుడిగా ఉన్నటువంటి మోహన్ రంగారావు గారి జయంతి కార్యక్రమాలని ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా కొవ్వూరులో నిర్వహించడానికి మేమందరూ కూడా సమిష్టిగా కృషి చేస్తామని చెప్పి తెలియపరచుకుంటున్నాం. జై మోహన్ రంగా, జై జై మోహన్ రంగా.